Welcome to లాలనర్. ఈరోజు మనం సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ముఖ్యమైన తీర్పు గురించి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. భారతీయ సాక్ష్యాధార చట్టం సెక్షన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ప్రకారం చట్టబద్ధమైన వివాహం సమయంలో జన్మించిన పిల్లవాడు ఆ భర్తకు చట్టపరమైన సంతానంగా పరిగణించబడతాడు. అంటే భార్యకు వేరొకరితో సంబంధం ఉన్నప్పటికీ ఆ పిల్లవాడు చట్టం ముందు భర్త సంతానంగానే గుర్తించబడతాడు. ఇప్పుడు మీరు అడగవచ్చు, భార్యకు వేరొకరితో సంబంధం ఉంటే ఎలా అని. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, భార్యకు వ్యభిచారం ఆరోపణలు ఉన్నా అది చట్టపరమైన హక్కును రద్దు చేయదు. దీన్ని తోసిపుచ్చాలంటే నాన్ యాక్సెస్ అని నిరూపించాలి. అంటే ఆ పిల్లవాడు గర్భం దాల్చిన సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధం కలిగి ఉండే అవకాశం పూర్తిగా లేదని నిరూపించాలి. నాన్ యాక్సెస్ అంటే కేవలం భార్యాభర్త వేరువేరు ఊళ్ళలో ఉండడం కాదు, ఆ సమయంలో వారు శారీరకంగా సంబంధం కలిగి ఉండే అవకాశం లేదని నిరూపణ కావాలి. ఉదాహరణకు భర్త విదేశాల్లో ఉన్నాడని లేదా జైల్లో ఉన్నాడని చూపిస్తే సరిపోతుంది. నెక్స్ట్, చట్టం పితృత్వం అంటే బయలాజికల్ Paternity కంటే చట్టపరమైన హక్కును ఎక్కువగా గుర్తిస్తుంది. ఈ తీర్పు ఎందుకు ముఖ్యమంటే ఇది పిల్లల వారసత్వ హక్కులు, భరణం, ఇతర చట్టపరమైన విషయాలపై ప్రభావం చూపిస్తుంది. ఆస్తి విభజనలో లేదా భరణం కోసం ఈ తీర్పు ఆధారంగా చట్టపరమైన తండ్రి బాధ్యతలు నిర్ణయించబడతాయి. ఈ తీర్పు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel. Thank you for watching video. జై హింద్.